జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. పితృయజ్ఞము, గరుడ పురాణం అనే విషయాలపై మహావిష్ణువు గరుత్మంతుల వారికి చెప్పిన విశేషాలు మనం వివరిస్తున్నాం. మహావిష్ణువు మాట్లాడుతూ గరుత్మంతులతో, ఏమోయ్ గరుడా, జ్ఞానతో అజ్ఞానతో వాపి ఎన్నరై కలుషం కృతం తస్య పాపస్య శుద్ధ్యర్థం విధేయ నిష్కృతిర్నరై యథాశక్త్యా తతః కుర్యాత్ దశదానాని వై శృణు అన్నారు ఆయన. ప్రపంచకంలో అనేక రకాలుగా పాపాలు చేస్తూ ఉంటారు మానవులు. జ్ఞానకృతమైనటువంటివి కొన్ని, అజ్ఞానకృతమైనటువంటివి కొన్ని. కొంతమంది తెలిసి కూడా పాపమన్న సంగతి, దీనివల్ల మనకు నరకం వస్తుంది అనే విషయం తెలిసి కూడా ఎందుకోసం బలాదివ నియోజిత అన్నాడు భగవద్గీతలో. వాళ్ళు చేస్తూనే ఉంటున్నారు కానీ మానటం లేదు. అజ్ఞానంగా చేశారంటే, తెలియక చేశారంటే అదొక రకం. జ్ఞాన జ్ఞానిగా జ్ఞానిగా ఉండి కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. మరి ఏమండి, ఈ పాపాలన్నీ కూడాను అలా ఉండిపోయినట్లయితే వీటికి దుఃఖమే పర్యవసాన భూమి, నరకంలో నివాసమే వాళ్ళు. మరి ఏమండి, దీని గురించి ఏదైనా మార్పు చేయటానికి ఏదైనా అవకాశాలు ఉంటాయా? ఏదైనా దీనికి నిష్కృతి ఉందా? ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి అవకాశం ఉందా? కొంచెం ఉంటే చెప్పండి అని ఈ రకమైనటువంటి ప్రసంగం గరుత్మంతుల వారికి మహావిష్ణువుకి జరిగినటువంటి సంభాషణలో మనకి తెలిసినటువంటి విషయం. అప్పుడు మాట్లాడుతూ శ్రీ మహావిష్ణువు అన్నారు, ఏమోయ్ గరుడా, దీనికి నిష్కృతి ఉందేయా, తప్పకుండా నిష్కృతి చేసుకోవాలి పాపానికి. అలా చేసుకున్నట్లయితే వాళ్ళకి ఆ పాపం పోతుంది, వాళ్ళు దుఃఖం అనుభవించవలసినటువంటి పరిస్థితి రాదు. ఏమిటి ఆ నిష్కృతి? ఏమిటంటే దానాలు చేయటమే. సహజంగా దానాల గురించినటువంటి ప్రసంగాల్లో అనేక రకాల దానాలు ఉన్నాయి ప్రపంచకంలో. దానం అనేటటువంటిది చాలా గొప్పది. దానాన్ని గురించి మాట్లాడుతూ భగవద్గీతలో కృష్ణ పరమాత్మ సాత్విక దానం, రాజస దానం, తామస దానం అని మూడు రకాలు చెప్పారు ఆయన.
సాత్విక దానం చాలా గొప్పది. దాతవ్యమితి బుద్ధ్యా దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం అని అన్నారు ఆయన. మన దగ్గర ధనం ఉంది, ధనం ఉన్నప్పుడు ధనం దానం చేయకుండా ఉండకూడదు. వాళ్ళకి అదే తపస్సు. లేనివాడు చేయక్కర్లేదు, ఉన్నవాడు మానకూడదు. ఉన్నవాడు మానినట్లయితే వాడికి అనర్థం వస్తుంది తర్వాత క్రమక్రమంగా, అందువలన వాడు ఇవ్వాలి. కానీ దాతవ్యమితి యద్బుద్ధ్యా దీయతే అనుపకారిణే, ఎటువంటి వాడికి ఇవ్వాలి అంటే అనుపకారికి ఇవ్వమన్నాడు. అంటే రేపొద్దున వీడు ఏదైనా మనకు ఉపకరిస్తాడేమో, కాస్త ఇటువంటి వాడికి ఇచ్చినట్టయితే కాస్త వాడి వల్ల మనకు ఉపకారం జరుగుతుంది అనేటటువంటి బుద్ధితో కొంతమంది దానాలు చేస్తూ ఉంటారు. అలాంటిది ఉండకూడదు. వాడెవరో మనకి తెలియదు. పాత్రుడైన వాడికి దానం చేయమని శాస్త్రాలు ఉన్నాయి. అంతే అంతే అక్కడ విషయం తెలుసుకోవడం కానీ వాడు మనకి ఆప్తుడా, బంధువా, మిత్రుడా, రేపొద్దున ఉపకారం చేస్తాడా, అలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. దేశకాలములు కూడా తెలుసుకోవాలి. అలాగా ఆ రకంగా దానం ఎవరైతే చేస్తారో వారు చేసినటువంటి దానాన్ని సాత్విక దానం అంటారు అని భగవద్గీతలో పరమాత్మ అన్నారు. అందువలన ఆ దానాలలో గోభూతిల హిరణ్యాజ్య వాసోధాన్య గుడాస్తథ రజతం లవణం చైవ దానాన్ని దశవై విదుహు అని గరుడ పురాణంలో గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు ఈ రకంగా చెప్పారు. అంటే గోదానం, భూదానం, తిలదానం, బంగారం, ఆజ్యము, వస్త్రము, ధాన్యం, బెల్లం, వెండి, ఉప్పు, ఇగో ఇవ ఇవన్నీ కూడాను దశదానాలు అని మామూలుగా ప్రసిద్ధింది లోకంలో. ఈ పది వస్తువులను సముచితమైనటువంటి పరిస్థితులలో శాస్త్రీయమైన మార్గంలో ఎవరైతే దానం చేస్తారో అలాంటి వారికి ఇదివరకు జ్ఞానం జ్ఞానకృతంగా కానీ అజ్ఞానకృతంగా కానీ వాళ్ళు పాపాలు చేసి ఉన్నచో ఆ పాపాలు నశించటానికి ఈ దానాలు చాలా సహకరిస్తాయి అనే విషయాన్ని మహావిష్ణువు గరుత్మంతుల వారితో చెప్పారు. తరువాత మాట్లాడుతూ మరణించిన తర్వాత వీడికి వైతరణీ నది ఒకటి అడ్డుగా ఉంటుందని గరుడ పురాణంలో గరుడ పురాణంలో చెప్పినటువంటి మాటలు చాలా భయంకరంగా ఉంటుందని పాపుల దృష్టితో అది ఒకనొక దైవశక్తి లాంటిదన్నమాట. దానికి అర్థం అది మామూలుది కాదు అది.
అంటే పాపుల దృష్టిలో భయంకరంగా సలసల కాగిపోతున్నట్టు, భయంకరమైనటువంటి జంతువులు దాంట్లో ఉన్నట్టు, అవన్నీ ప్రమాదం మనకి కలగజేయటానికి సిద్ధంగా ఉన్నట్టు, ఇలా మాంసం మాంసాలతో రక్తంతో నిండిపోయి చాలా అసహ్యంగానూ భయంకరంగానూ ఉంటుంది అని చెబుతారు. అది ఎవరికంటే ఎవరైతే పాపాచరణ యందే ఆసక్తి కలిగి ఉంటారో అలాంటి వాళ్ళు దాన్ని దాటలేరు, దాంట్లో పడక తప్పదు అని గరుడ పురాణం చెప్పిన ప్రకారంగా మహావిష్ణువు చెప్పిన మాటలు. అది వాడిని చాలా హింసిస్తుంది, మామూలుగా కాదు, వర్ణనాతీతం, మనం చెప్పలేం. అదే కనుక దానాలు చేసినటువంటి వైతరణి గోదానం అని ఈ మానవలోకంలో దాన్ని దాటడం కోసమని గోదానం చాలా ప్రశస్తమని మహావిష్ణువు గరుత్మంతుల వారితో గరుడ పురాణంలో చెప్పారు. ఇక్కడే స్వయంగా ఎవడైతే జీవుడైతే ఉంటాడో అతను స్వయంగానే గోవుని ఆ వైతరణి నది దాటడం కోసం నేను ఈ గోవును నీకు దానం చేస్తున్నాను, సత్పాత్రుడైనటువంటి బ్రాహ్మణోత్తముడికి గోవుని దానం చేసినట్లయితే అతని పట్ల ఆ నది దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు అది వాడిని సులువుగా హాయిగా తేలిగ్గా ఒక నావ వేసి నావ మించి అవతలకి అలాగా దాటిస్తుంది అని చెబుతారు వాళ్ళు. అదే కనుక ఈ రకంగా దానం చేయని వాడైనట్లయితే వాడి కష్టాలు మనం వర్ణించలేం, వాడిని ఎంత హింసిస్తుందో మనం వర్ణనం చెప్పలేం. అందువలన యతో యమద్వారపథే పూయశోణిత సంకులే నదీం వైతరణీం తత్తుం దజ్జాద్వైతరణీంగా. అది చాలా భయంకరంగా ఉండేటటువంటి నది అన్నమాట. అది అది ఎందుకు పెట్టాడో ఎందుకోసం పెట్టాడో మనకి తెలియదు. అది పాపులను హింసించడం కోసం అనేక రకాల మార్గాలు అనేక రకాలుగా ఉన్నాయిలేండి. వాళ్ళని ఏడిపించడం, వాళ్ళని బాధ పెట్టడం అనేవి చిత్రచిత్రంగా ఉన్నాయి. అదంతా గరుడ గరుడ పురాణం ప్రకారంగా మనకు అట్లా తెలుస్తోంది. అటువంటి నదిని దాటడం కోసమని సులభమైనటువంటి ఉపాయం గోదానమే. భూలోకంలో గోవును దానం చేయటం ఉందే, అది చాలా గొప్ప విషయం. అది కృష్ణస్థని కృష్ణాంగి అని వారు వర్ణన కూడా చెబుతారు. కపిల గోవు అయినట్టయితే ఇంకా గొప్పదన్న సంగతి దీంట్లో అర్థమవుతోంది. అయితే ఈ గోవు గోవులు ఈ గోవుని దానం చేయటం అనేటటువంటి విషయం మామూలుగా జీవుడు గతించిపోయిన తర్వాత కుమారులు అతన్ని వైతరణి నది దాటడం కోసం అని కుమారులు గోదానం చేస్తారు అని మనం వింటున్నాం, చూస్తున్నాం చాలా చోట్ల.
దానివల్ల కూడా తప్పకుండా ఆ జీవుడు ఆ వైతరణీ నదిలో పడిపోకుండా సుఖంగా దాటి అవతలకు వెడతాడు అని చెప్పడంలో ఎట్టి సందేహం లేదు. కానీ అందరికీ ఇటువంటి అవకాశం ఉంటుందో లేదో తెలియదు కదా. అంటే కుమారులు వాళ్ళకి వాళ్ళకి అందుబాటులో ఉంటారా, అసలు ఉన్నారా? కొంతమందికి సంతతే లేకపోవచ్చు, ఉన్నా కూడా ప్రయోజనం లేని వాళ్ళు అయి ఉండొచ్చు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ గోదానం చేయకపోయినట్టయితే వీళ్ళ గతి ఏమిటి అని కొంతమంది ఆలోచన చేసి స్వయంగా వాళ్ళని చేసుకోమని కూడా చెబుతుంది. ఇక్కడ గరుత్మంతులు వారితో చెప్పారు. ఆయన అన్నారు, యాని కాని చ దానాని స్వయం దత్తాని మానవై తాని తాని సర్వాణి ఉపతిష్టంతి జాగ్రత్త అని అన్నారు ఆయన. ఎన్ని దానాలు ఇప్పుడు మనం వర్ణించామో ఆ దానాల్ని స్వయంగా జీవుడు జీవించున్న కాలంలో, మరణించిన తర్వాత వీడు చేసేదేం లేదు, వీడు చేసిన పుణ్యం వీడిని అనుసరిస్తుంది అని శాస్త్రాలు కదండి. అందువలన ఉపతిష్టంతి జాగ్రత్త అన్నాడండి. ఈ పుణ్యాలన్నీ కూడాను యమధర్మరాజు గారి దగ్గరికి ముందే వెళ్ళిపోతాయట. ఆహా, ఎవరో పుణ్యపురుషుడు వస్తున్నాడయ్యా, అతను చేసిన పుణ్యరాశి అంతా ఇక్కడికి వచ్చేస్తోంది, మహానుభావుడు ఎవరో తెలియదు అని ఆయన ఆశ్చర్యపడతాడు. కాబట్టి మానవులు స్వయంగానే వాళ్ళు వాళ్ళ ఉద్ధరణ కోసమని తర్వాత వారు చేస్తారు అని నువ్వు నమ్మటం ఎంతవరకు సముచితమో అని అంటే మనం చెప్పలేం. అందుకోసమని మనం స్వయంగా చేసుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు తర్వాత వాళ్ళు చేస్తారులే అని అనుకోవటం ఏమిటండి అసలు? పోనీ మనం చెయ్యకూడదు అని ఏమైనా నిషేధం ఉంటే వాళ్లే చెయ్యాలి అని అన్నట్లయితే అప్పుడు మనం చేసేదే ఉండదు. కానీ మహావిష్ణువు ఏమని చెబుతున్నారు అంటే స్వయంగా వాళ్ళంతట వాళ్ళు చేసుకోవడం చాలా గొప్ప విషయం అని చెబుతున్నారు. దత్తాని వై మానవై యాని కాని చ దానాని స్వయం దత్తాని మానవై. ఎన్ని దానాల గురించి మేము ఇప్పుడు లెక్క చెప్పాము. గోభూతిల హిరణ్యాజ్య వాసోధాన్య గుడా గుడాస్తథ రజతం లవణంచైవ దానాని దశవై విదుహు అనేటటువంటి గరుడ పురాణ శ్లోక ప్రకారంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన ప్రకారంగా ఈ దానాలు స్వయంగా మానవుడు చేసుకోవడం చాలా ఉత్తమోత్తమమైనటువంటి కల్పం, వాడి ఉద్ధరణ కోసమని. అంటే ఎవడు పాపాలు చేశాడో వాడే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదండి. పాపాలు చేసిన వాడు ఒకడు, ప్రాయశ్చిత్తం చేసేవాడు మరొకడా? ఎందుకలాగా అంటే వాడు చేయకూడదని కాదు, నీకు అవకాశం ఉంటే నువ్వే చేసుకుని నీ పాప నిష్కృతి నువ్వే చేసుకోవడం చాలా మంచిదనే విషయం తెలుసుకోవాలి. తాని తాని చ సర్వాణి ఉపతిష్టంతి జాగ్రత్త. ఈ మరణం వీడు మరణించడానికి ముందే యమధర్మరాజు గారి దగ్గరికి చిత్రగుప్తుడి దగ్గరికి వెళ్ళిపోతాయట ఈ దానాలు, ఈ వృత్తాంతం అంతా కూడాను.
వాళ్ళు చూచి, ఆహా చాలా గొప్ప సుగుణ, మంచి గొప్ప దాత వస్తున్నాడు, అతను చేసినటువంటి దానాలన్నీ కూడాను నా దగ్గరికి వస్తున్నాయి. ప్రాయశ్చిత్తం కృతంతే నా దశ దానాన్యపేక్షతో స్వాతంత్ర్యేణ అపి లవణ దానం ఇచ్చంతి సూరయ అన్నాడండి. ప్రాయశ్చిత్తం చేసుకున్నాడండి అతను, దశదానాలు చేశాడు. దానివలన అతను పాపాలు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం అయిపోయింది. అందువలన అతనికి మళ్ళీ అక్కడ నరకబాధలు అతనికి ఏ రకంగా అతను విధించాలో వాళ్ళు చూసుకుంటారు. ఇంకొక విషయం, స్వాతంత్ర్యేణాపి అన్నాడు. అంటే ఈ లవణం లవణదానాన్ని గురించి ప్రత్యేకమైనటువంటి అభిప్రాయం. దశదానాలు ఉన్నాయి, దశదానాల్లో లవణం కూడా ఒకటే. కానీ వాటిని అన్నింటినీ ఇస్తూ లవణం కూడా ఇవ్వటమే కాకుండా ప్రత్యేకంగా లవణం కూడా దానం చేయటం చాలా ఉత్తమోత్తమం అని ఆ మహావిష్ణువు గరుడ పురాణంలో గరుత్మంతుల వారితో చెప్పారు. ఎందుకోసం అట్లా దానికి ప్రత్యేకత ఇస్తున్నారు అన్నట్లయితే, విష్ణుదేహ సముత్పన్న యతోయం లవణో రస. శ్రీ మహావిష్ణువు యొక్క దేహంలోంచి పుట్టింది లవణం. మరి సాక్షాత్తు భగవానుడు కదా ఆయన, పరమాత్మ నుండి ఆవిర్భవించినటువంటిది కదా. అందుకోసమని దాన్ని మనం ప్రత్యేకంగా కూడా ఆదరించి అది దానం చేయడం అనేటటువంటిది ఉత్తమోత్తమం అనే విషయాన్ని కూడా వారు తెలియచేశారు. కాక మరొక విషయం కూడాను, ఎప్పటికైనా శరీరం అనేది పోవటం ఖాయం. జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య చ అని గీతాచార్యుడు అన్నారు. ఒకప్పుడు చేశాడు అంటే ఎప్పుడో పోతాడు అని ఖాయం, పోయినాడు అంటే మళ్ళీ జన్మిస్తాడనే మాట ఖాయం. ఇది తప్పనిసరి. దీని గురించి ఎవరూ ఏమీ చేయలేరు. ఎవరో మహాత్ములు మరీ మరీ పురుషకర్మ మరీ గొప్ప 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 మహాత్ములైతే చాలా ప్రయత్నం చేస్తే ఎవరికో మార్కండేయులకి అలాంటి వారికి ఎవరికో సిద్ధించింది కానీ అందరికీ సిద్ధించలేదు. అలాంటిది కదా. పైగా పృథివ్యాం లీయతే పృథివీ ఆపశ్చైవ తథాప్సు చ తేజస్తేజసి లీయతే సమీరే చ సమీరణః ఆకాశే చ తథాకాశం సర్వవ్యాపి నిరాక నిరా నిరాకాలే నిరాకారే అని గరుత్మంతుల వారితో చెబుతున్నారు శ్రీ మహావిష్ణువు. ఏమోయ్ గరుడా, ఈ శరీరం ఎప్పుడైనా పోయేది అని అనుకుంటున్నాం కదా, ఇది మానవలోకంలో ఉండేటటువంటి శరీరం, ఇది పాంచభౌతిక శరీరము అంటారు. అంటే ఏమిటి? పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశం, ఇది కదా పంచభూతాలు. వాట్ల వికారంగా ఏర్పడినటువంటిది కాబట్టి ఎప్పుడైతే దీని శిథిలమైపోతుందో అప్పుడు దీంట్లో ఉండే పంచభూతముల యొక్క భాగాలు ఏవి ఉంటాయో అవన్నీ ఆయా భూతాల్లోకి వెళ్ళి లీనమైపోతూ ఉంటూ ఉంటాయి. పృథివీ పృథివీలోకి వెళ్ళిపోతుంది, ఉదకం ఉదకంలోకి వెళుతుంది, లోపల ఉదకం ఉంటుంది, శరీరం లోపల కొంత నీరు ఉంటుంది. ఆ ఉదకం మహాజలంలో కలిసిపోతుంది. అలాగే తేజస్సు ఉంటుంది శరీరంలో, అది తేజస్సులో కలిసిపోతుంది. ప్రాణవాయువులు ఉన్నాయి, అధ్యాత్మ పరిచ్ఛేదం అంటే ఈ అధ్యాత్మంలో ఈ శరీరాన్ని విడిచిపెట్టేసేసి మహావాయువులో లీనమైపోతుంది వాయువు కాస్తాను. లోపల ఆకాశం ఉంటుంది, ఖాళీ ప్రదేశం, అది మహాకాశంలోకి వెళ్ళిపోతుంది. సర్వవ్యాపి నిరాకాలే నిరాకారే, సమస్తమైనటువంటి ప్రపంచమంతా కూడా వ్యాపించేటటువంటి ఒకానొక వాయువులో అది లీనమైపోతుంది అని పంచభూతములన్నీ కూడాను ఆ లీనమై వాటిల్లోకి అవి వెళ్ళిపోతాయన్నమాట. ఇకపోతే మరి ఇతని దగ్గర ఉండేది ఏమిటి? భౌతికమైనటువంటి ప్రపంచమంతా కూడాను భౌతికంగా వెళ్ళిపోతుంది. ఇతనికి ఉండేటటువంటి ఏమిటంటే సొమ్ము, ఇతని యొక్క ఆస్తి ఏమిటి అని అడిగితే జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, ప్రాణాదులు ఐదు, మనస్సు. ఇదిగో ఇది ఈ పదహారు ఈ పదార్థములు మాత్రం ఇతని చేతిలో ఉంటాయన్నమాట. సో అది షోడశకం లింగం, సప్తదశకం లింగం అని కొంతమంది అన్నారు. లింగ శరీరం అని దీనికి పేరు. ఈ ఇది మాత్రం ఎప్పటికీ పోయేది కాదు. దీంట్లో మనస్సు అనేటటువంటిది ప్రధానంగా ఉంటుందన్నమాట. దాని సంకల్ప ప్రకారంగానే మిగిలిన ఇంద్రియములన్నీ కూడాను పనిచేస్తూ ఉంటూ ఉంటాయి. జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలన్నీ కూడాను మనస్సంకల్పం లేనిదే ఇవేవి కూడా పనిచేయవు. అలాంటిది మళ్ళీ ఇంకొక శరీరంలో ఈ పదహారు పదార్థములు మళ్ళీ అక్కడ ఆవహించి ఆ శరీరంలో మళ్ళీ యథాప్రకారంగా ఉంటాయి. జీవుడికి మరొక శరీరం ఏర్పడుతుంది. ఆ ఏర్పడే వరకు కొంచెం టైం పడుతుంది. ఆ తర్వాత ఆ శరీరంలో మళ్ళీ యథాప్రకారంగా ఈ పదహారు పదార్థాలు దాంట్లోకి వెళ్ళి ఉంటాయన్నమాట. అది ఎటువంటి శరీరము ఏమిటి అనే విషయం నిర్ణయం అంతా కూడాను వాళ్ళు యమధర్మరాజు గారు వాళ్ళు నిర్ణయించవలసినటువంటి నిర్ణయం అది. ఎందుకనంటే ఇతను చేసినటువంటి పుణ్యపాపముల యొక్క విచారణంతా వాళ్ళు చేస్తారు. పుణ్యమా పాపమా, ఏది ముందుంది ఏది ముందు ఇవ్వాలి అనేది చాలా పెద్ద విచారణ, చాలా కష్టమైనటువంటిది కూడాను. ఎందుకంటే మానవుడు అనేక రకములైనటువంటి పుణ్యాలు చేస్తాడు, పాపాలు చేస్తాడు. మానవలోకం ఎలాంటిదంటే ఉభాభ్యాం మనుష్యలోక అన్నారండి. పుణ్యపాపముల యొక్క కలియక వల్లనే మానవలోకంలో పుడతాడట మానవుడు, మానవుడుగా పుడతాడనమాట. కేవలం పుణ్యమైనట్టయితే స్వర్గలోకంలో దేవతలతో పాటు ఉంటాడు, కేవలం పాపమైతే నరకలోకంలో ఉంటాడు. కానీ రెండింటి యొక్క కలియక, కొన్ని పుణ్యాలు కొన్ని పాపాలు, అలాంటి పరిస్థితుల్లో మానవలోకంలో పుడతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి.
కాబట్టి ఈ పుణ్యాలలో ఈ పాపాలలో ఏది గొప్పది, ఏది తక్కువది, దేన్ని ముందు అనుభవించాలి, దేన్ని తర్వాత అనుభవించాలి, బలాబల విచారణ ఎలా ఉంటుంది అనే నిర్ణయాలు యమధర్మరాజు గారు యమలోకంలో చేయాలి. ఆయన చేసి ఆ తర్వాత వారికి శరీరాన్ని ఇవ్వడం కోసమని కొంతకాలం, అంటే వీడు కేవలం పాపైనట్టయితే వాడి పరిస్థితి వేరు. ఇప్పుడప్పుడే అంత తొందరగా కొత్త శరీరం అంటే మనం శరీరం అనగానే మానవ శరీరం అని మన మనస్సులో ఉంటూ ఉంటుంది సహజంగా భావం. అది అంత తేలిగ్గా రాదు, అది ఇప్పుడిప్పుడే వచ్చేది కాదు. అందువలన అది ఎప్పుడు వస్తుంది, ఎట్లా వస్తుంది, ఏమిటి అనే విషయాలన్నీ యమధర్మరాజు గారు నిర్ణయించాలి. ఆయన నిర్ణయం ఎలా ఉంటుంది అనే విషయాలు కూడా మనం గరుడ పురాణం ద్వారా తెలుసుకోవచ్చు. తెలియలా అలాంటి శరీరాంతరంలో మరొక శరీరంలో ప్రవేశించడం కోసమని ఈ ఈ లింగ శరీరం మన దగ్గర ఉంటుందన్నమాట. ఇది మాత్రం జ్ఞానం కలిగేదాకా పోదు అనే విషయం గుర్తుంచుకోండి. ఒక్కటే మాట, ఇప్పుడు ఇప్పుడే జరగదు ఇది. ఎందుకంటే ఇంకో శరీరంలో, నీచ శరీరంలో, ఒకవేళ పక్షి శరీరంలో ప్రవేశించవచ్చు, పశువు శరీరంలో ప్రవేశించవచ్చు, అలాగా నీచాతి నీచమైనటువంటి శరీరంలో వృక్ష శరీరంలో ఉండొచ్చు, లతగా ఉండొచ్చు, చెప్పలేం మనం. కానీ ఈ లింగ శరీరం మాత్రం పోదు, ఇది ఉంటుంది. ఎప్పటికైనా జ్ఞానం కలగవలసిందే. కలగాలి అంటే అది మానవలోకంలో జరగవలసిన పనే కనుక, మనుష్యత్వం అనేటువంటి చాలా గొప్పది కనుక, దాంట్లో ఉత్తమ స్థితిలో ఎప్పటికైతే బ్రహ్మజ్ఞానం కలుగుతుందో అప్పుడే ఈ శరీరం మాడిపోతుంది. అలాంటి వాడు పరీక్షిత్ మహారాజు గారు లాంటి వాళ్ళు, సుఖయోగీంద్రులు కానీ అలాంటి జ్ఞానులు ఈ మానవలోకంలో ఎంతమంది ఉన్నారో చెప్పలేం కదా. జీవన్ముక్తులు అన్నమాట. వాళ్ళకి ఇంకా మరణం అనేది లేదు. ఆ శరీరం విడిచిపెట్టడమే ఊరికే తాత్కాలికంగా ఊరికే విడిచిపెట్టేస్తారు. నా పాము తన పుట్టలోంచి బయటకు వచ్చి తన శరీరాన్ని కూబుసం దాన్ని విడిచిపెట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. పాములాగానే కనపడుతుంది చూడటానికి అది, కానీ అది పాము కాదు. దాన్ని ముట్టుకున్నా మనకేం భయం లేదు కూడాను. అట్లా శరీరాన్ని జీవన్ముక్తులైన వాడు విడిచిపెట్టేస్తాడు, శరీరంతో ఎట్టి సంబంధం లేకుండా ఉంటాడు. దానికే మనకు ఉదాహరణగా మనం రోజు ఓ మంత్రం చెబుతూ ఉంటాం, ఉర్వారుకమి విబంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు అని ఒక మంత్రం చెబుతూ ఉంటూ ఉంటాం మనం. దాంట్లో ఏం ప్రార్థిస్తూ ఉంటామో తెలుసండి. ఎక్కువగా ఈ మంత్రాన్ని మనవాళ్ళు విభూతి ధారణలో ఉపయోగించుకుంటూ ఉంటారు, శివాభిషేకంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటూ ఉంటారు. అక్కడ అంటాడు, నన్ను ఉర్వారుకమివ బంధనాతు, ఈ సంసార బంధనం నుండి, అజ్ఞానం అన్నమాట. సంసార బంధం అంటే వేరే ఇంకోటేం కాదు, అహమ్మమ అనుకోవటం, ఆ తర్వాత అహంకారము అహంకారము అలాగా నాకు సంబంధించిన వాళ్ళు అనేటువంటి గౌణాత్మ మిథ్యాత్మ ఈ రెండింటితోనూ సంబంధం పెట్టుకోవడం అనేది ఏదైతే ఉందో అదిగో అదే మనకుండేటటువంటి ప్రతిబంధకమైనటువంటి సంసారం. దీని పేరే నేను కర్తని, భోక్తని, శ్రోతని, మంతన, కర్త, భక్త, శ్రోత, మంత, విజ్ఞాత అనేటటువంటి భావాలతో ఎవడైతే ఉంటూ ఉంటాడో అలాంటి వాడంతా కూడాను అజ్ఞానులు దానికి అర్థం అనమాట. అలాంటి వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు ఈ సంసారం, అదే సంసారం మానవుడికి. సంసారం అంటూ వేరే ఏం లేదు, వాడు కావాలని ఆరోపించుకున్నటువంటి సంసారమే ఇదంతా కూడాను. నేనే ఇదంతాను అనుకుంటూ వ్యవహరిస్తూ ఉండేటువంటి వాడు, వాడికి వేరే సంసారం అంటే ఏదో ఒక పెళ్లి చేసుకుని ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఎక్కడో రూములో కాపురం పెడుతున్నాడు, సంసారం పెట్టుకున్నాడు, అది సంసారం అని. అదే సంసారం అని నేను అన్నాం, అది కాదనను. కానీ అంతకంటే కూడా అసలు మనలోనే మన మన భావాల్లోనే సంసారం అనేది ఉందన్నమాట. ఇదే ప్రతిబంధకమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి అలాంటి దాంట్లోంచి బయటపడటం అనేది ఉర్వారుకమివ బంధనాత్ అన్నాడండి. అక్కడ దోస పండు, ఉర్వారుకం అంటే దోసకాయ అని దానికి అర్థం అనమాట. ఇది ఒక తీగలో ఉంటుంది, ఆ తీగంతా పాకుతుంది భూమి మీద, దాంట్లో కొంత భాగం కొన్ని పండిపోయి కొన్ని కాయలు దాంట్లో ఉంటాయి. ముందు ముందు తీగల్లో కొన్ని పచ్చికాయలు ఉంటాయి, ఇంకా కొంత పాకుతూ ఉంటుంది, పువ్వులు ఉంటాయి. అట్లా చిత్ర చిత్రంగా ఉంటుందన్నమాట దానికి అర్థం. దాంట్లో వెనకాల పక్కన ఎండిపోయినటువంటి కుళ్ళిపోయినటువంటి ఆకుల్లో పండిపోయినటువంటి పండు దాంట్లో పడి ఉంటుంది. అది అది మనం తీసుకున్నాం అనుకోండి, ఆ చెట్టుతో సంబంధం లేదు, ఆ తొడిమి ఊడిపోయింది, దానికి దీనికి లింకు పోయిందనమాట. కాబట్టి మనం పుచ్చుకోగానే వచ్చేస్తుంది అది మన చేతిలోకి, మనం ఆ కాయ తెచ్చుకోవచ్చు. కానీ ఇంకో కాయ ఉంది దగ్గర, దానికి ఇంకా పచ్చిగా ఉంది, అది ఆ తొడిమితో లింకు దానికి బాగా బం బలంగా ఉంది. దాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే తీగంతా వెంటనే మన దాంతోపాటు వచ్చేస్తుండోయ్. అందువలన ఎవడైతే అజ్ఞానావస్థలో నేను కర్తని భోక్తని నేనే అహంకార మమకారాలతో ఉంటాడో అలాంటి వాడిని మనం యమధర్మరాజు వచ్చాడు నీకు మరణం రా అంటే, అమ్మో ఇవాళ చాలా పనులున్నాయి నాకు ఇప్పుడు కుదరదు, ఆయనతో చెప్పండి, ఇప్పుడు కాదన్నాడు, నేను తర్వాత కబురు చేస్తాను, మీరు ఇంటికి వెళ్ళిపోమన్నాడని చెబుతాడు వాడు. కానీ ఎవరైతే ఎవరైతే మహాత్ములు జ్ఞానులు ఉన్నారో అలాంటి వారు మేము సిద్ధంగా ఉన్నాం, నువ్వు తీసుకెడితే మాకు అభ్యంతరం ఏం లేదంటారు. అలాగా నేను కూడా ఉండాలి అంటూ ఒక మంత్రంలో మనం చెప్పుకుంటాం. కానీ ఆ లింగ శరీరం అనేటటువంటిది మాత్రం ఈ రోజున పోయేది కాదు. అది జ్ఞానం కలిగితే పోతుంది తప్ప లేకపోతే పోదనమాట. ఈశావాస్యంలో ఒక ఉపనిషత్తు ఉందండి, ఈశావాస్యోపనిషత్తు. ఆ ఉపనిషత్తులో యోసావస పురుషస్సోహమస్మి వాయురనిలమృతం అథేదం భస్మాంతకం శరీరం అని ఒక వాక్యం ఉందండి. అక్కడ భాష్యకారుడు కూడా రాశారు, యోసావసు పురుషస్సోహమస్మి దక్ష అక్కడ ఆ ఆదిత్యమండలంలో ఉండేటువంటి పురుషుడు ఉన్నాడే, హిరణ్మయ పురుషుడండి ఆయన. ఆయన నేనై ఉన్నాను అనే భావన ఒకనొక ఉపాసనా ప్రకరణం అది. ఆయన స్వరూపాన్ని గురించి మాట్లాడతాడు. వాయురనిల అమృతం అథేదం భస్మాంతకం శరీరం. ఈ శరీరం ఏమవుతుంది అంటే భస్మాంతం శరీరం, ఎప్పుడో ఒక రోజున బూడిదైపోయేదే, దాంట్లో సందేహమేం లేదు.
అగ్నికి అగ్నికి ఆహుదైపోక తప్పదు, పోతుంది. కానీ లోపల ఉన్నటువంటి జీవాత్మ ఉన్నాడు చూశారా, అతను వాయురనిలం, అతను ఆ అమృతాత్మకమైనటువంటి పరమాత్మలో అతను లీనమైపోతాడు. అలాంటి ఉపాసన ఉపాసనా విధానాలన్నీ కూడాను వాళ్ళు దాంట్లో చెబుతారు అని చివరిలో ఒక మంత్రం కూడా చెప్పారు అక్కడ. అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాన్ దేవ వజునాన్ విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేను భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమ అని ఒక మంత్రం చివరిలో ఈశావాస్యోపనిషత్లో చివరిలో ఈ మంత్రం ఉంది. దానికి భాష్యకారుడు మాట్లాడుతూ అన్నారు, అగ్నిదేవుడితో ప్రార్థన అండి. ఆయన సామాన్యుడు కాడు, భగవత్ స్వరూపం అన్నమాట. అగ్ని అంటే సాక్షాత్ భగవత్ స్వరూపం కానీ మామూలు వాడు కాదు. ఆయనతో అంటున్నాడు, ఓ అగ్నిదేవా, నువ్వు నీకు అన్ని మార్గాలు తెలుసయ్యా, ఎక్కడ ఏ లోకంలో ఎవరు ఏముంటారో తెలుసు. మనం ఇదివరకు కూడాను ఆ గరుడ పురాణంలో ఇంకా కొన్ని పితృమేధం మంత్రాలలోనూ అనేక చోట్ల ఆయన అగ్నిదేవుడికే తెలుస్తాడు తెలుస్తారు మన పితృదేవతలు ఎక్కడ ఉన్నారో, వాళ్ళకి ఇది అందుతుందా ఈ ఆహారము, ఏ లోకంలో ఉంటారో నీకేం తెలుసు అనేటువంటి ప్రశ్నలకి సమాధానంగా మనం మాట్లాడాం. మాట్లాడినప్పుడు ఏమని చెప్పారంటే, వహ వపాంజాత వేద పితృభ్యో ఎత్రైతానువేత్థ ఎత్రైనానువేత్థ నిహిత పరాగే నిహితాన్ పరాకే అని ఒక మంత్రం చెప్పాం మనం. దాంట్లో ఆయన జాతవేద అని ఆయన విశేషణం కూడా ఉంది. అంటే ఆయనకి తెలుసుట, వీళ్ళు వీళ్ళ తండ్రి బ్రహ్మలోకంలో ఉన్నాడా, యమలోకంలో ఉన్నాడా, లేకపోతే ఇంకా ఇంద్రలోకంలో ఉన్నాడా, లేకపోతే పశువుగా ఉన్నాడా, పక్షిగా ఉన్నాడా, గోవుగా ఉన్నాడా, స్త్రీలుగా ఉన్నాడా తెలుసు వాడికి, ఆయనకి తెలుసు అన్నమాట. ఆ రకంగా ఆ లోకానికి వాళ్ళకి శరీరానికి తగినటువంటి ఆహారంగా ఈ బ్రాహ్మణునికి భోజనం పెట్టినటువంటిది, ఈ పిండాలని ఈ అగ్నిలో వేసినటువంటిది, ఇది కర్మత్రయాత్మకమైనటువంటి కర్మ. అగ్నోకరణం, పిండ ప్రదానం, బ్రాహ్మణ భోజనం అనేటటువంటిది మూడు సహజంగా ప్రధానంగా చేస్తూ ఉంటూ ఉంటాం కదా. ఇదంతా కూడా ఇదంతా మార్చి వాళ్ళు ఏ లోకంలో ఉంటారో అక్కడికి ఆ ఆహారంగా పరిణామం చేయించి ఆయన తీసుకెళ్ళి అందించే పూచి అయింది. ఆయనకి అవన్నీ తెలుసు అని మనం ఒక మంత్రంలో అనుకున్నాం. అందువలన ఇక్కడ కూడాను, ఓ అగ్నిదేవా, నీవు నన్ను ఉత్తమలోకాలకు తీసుకెళ్ళవయ్యా, ఏదో ఈ కర్మానుష్ఠాతలను తీసుకెళ్ళినట్టుగా నన్ను ఏదో స్వర్గలోకంలోకి తీసుకెళ్ళడం, అక్కడ భోగాలు అనుభవించంగానే మళ్ళీ తిరిగి కిందకి రావటం, మళ్ళీ ఇక్కడ కర్మలు చేయటం, మళ్ళీ వెళ్ళటం, ఎప్పటికి తేలుతుందయ్యా ఇది అసలు?
అగ్నేనయ సుపథారాయే అస్మాను శోభనైన మార్గేణ మాన్నయ అంటే పునరావృతిరహితైన మార్గేణనయ, మళ్ళీ నిమిష నిమిషానికి నేను రాలేనయ్యా, ఈ గర్భవాసం కానీ ఈ మానవలోకంలో కానీ నేను ఉండలేనయ్యా, నన్ను తీసుకెళ్ళిపో, ఉత్తమలోకంలోకి బ్రహ్మలోకంలోకి తీసుకెళ్ళవయ్యా, బ్రహ్మగారితో పాటు వేదాంత విచారం చేస్తూ క్రమముక్తినైనా పొందుతానయ్యా నేను అని ప్రార్థన చేసుకుంటున్నాడు ఆ మంత్రంలో మాట్లాడుతూ. ఈశావాస్య మంత్రంలో అగ్నేనయ సుపథారాయే అస్మాను విశ్వాని దేవ వయునాని విద్వాను. ఏమయ్యా నాకేం తెలుసయ్యా, బ్రహ్మలోకంలోకి తీసుకెళ్ళమని అంటున్నావు, నాకేమన్నా రూటు తెలుసు అనుకున్నావా అంటే, అయ్యో నీకు తెలియకపోతే ఎవరికి తెలుస్తాయి ప్రభు, నువ్వు సర్వజ్ఞుడవని నేను విన్నాను కదా, అందువలన యోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాంతేరమ ఉక్తిం విధేమ, నా నుండి నా పాపాల నుండి నన్ను విముక్తి చేసి నన్ను కృతార్థుణ్ణి చేసి నన్ను బ్రహ్మలోకంలోకి తీసుకెళ్ళు, పునరావృతిరహితైన మార్గేణ మాన్నయ్య, నీకు నమస్కారం చేస్తున్నాను ఓ అగ్నిదేవా అని అంటూ చివరిలో ఈశావాస్యం చివరిలో ఈ మంత్రంతో సమాప్తమవుతుంది ఈశావాస్య మంత్రం. ఈ రకంగా అగ్ని ప్రార్థన ద్వారా మనం ఉత్తమలోకాలను పొందుతామని ఓ పక్క నుంచి ఆ ఉపనిషత్తులు అలా చెబుతున్నాయి. అది మహాత్ముల యొక్క మార్గం అన్నమాట. గరుడ పురాణం చెప్పేది ఉందంటే కేవలం పాపులను గురించి మాట్లాడుతూ ఉండేటటువంటి విషయం. ఇంకా కొన్ని విషయాలు మాట్లాడాలి, తర్వాత మాట్లాడదాం.